Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. మరి ఈ సంత ప్రత్యేకత ఏంటంటే పాలపల్ల కోడలకైతే ప్రత్యేకమైనది. ఇక్కడ పాలపల్ల కోడలకి డిమాండ్ ఎక్కువ. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని పాలపల్ల కోడలే ఉంటాయి. అన్నీ ఇక్కడ మొత్తం డిమాండ్ మొత్తం పాలపల్ల కోడలకి ఉంటాయి. ఇవి వచ్చేసి ఈ వారం అయితే రేట్లు వచ్చేసి 80 పైనే ఉన్నాయి. బేరం ఆడితే 70, 60 కూడా వస్తాయి. మరి అన్నీ అయితే సంవత్సరం లోపు 6 నెలలు, 8 నెలలు ఇలా ఏజ్ గ్యాప్తో అయితే ఉన్నాయి కోడలు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి గురువారం అయితే ఇక్కడ సంత జరుగుతుంది. సో వచ్చి తీసుకోగలరు.
రాలని నన్ను 2000 తక్కువ తక్కువ అంటే సరే నాన్న
చూస్తున్నారు కదా, ఇక్కడ పాలపల్ల కోడలు.
నీ ఎదురుగా అంటే కూడా మోసుకుంటున్నాడు. మళ్ళీ అక్కడ వచ్చిన కదా మరి 2000 తక్కువ నేను మాట మాట ఇంకా
చూడండి, మరి ఇక్కడ వీళ్ళైతే అడుగుతున్నారు.
కాదాని కాడ పట్టుకున్నాడు. పోతే బాగా ఉంటే ఉంటుంది అక్కడ. అంటే ఇదే పట్టుకుపోయి పైసలు ఏం తీసుకొస్తా నీకు ఓకే అక్కడ ఏం లేదు బావ, 38.
మరి వాళ్ళైతే సింగిల్ కూడా అయితే 38,000 అడుగుతున్నారు. వాళ్ళైతే 40 పైనే చెప్తున్నాడు.
మంచి 40 అని పట్టుకపో. నీ ఎదురుగా అంటే అంటే మోసుకున్నప్పుడు నేను ఏం చేయాలి చెప్పు. కాదు కాదు, మోసుకున్నప్పుడు నేను ఏం చేస్తాను?
సో చూస్తున్నారు కదా, మరి ఇక్కడ అన్ని పాలపల్ల కోడలు ఉంటాయి.
అంటేనా కానీ.
మరి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏం ఫోటోలు తీస్తున్నారా?